ఏమయ్యా మేక జడితిచ్చింది కదా, పోయి కోసుకురా పోరాదుర్రి. తొందర ఓర్రి, కూర ఉడికేటలకు మళ్ళా లేట్ అవుతుంది.
ఆ సరేనే కాంతం, పోయి తొందరగా కొంచుకత్తా గాని. కాంతం, మేము పోయి మేకను కొంచుకత్తమే, మేము వచ్చేటలకు మంచి చెట్టు నీడ చూసి జాగా పూర్రి. అనే కాంతం, ఇంకోటి, మేము వచ్చేసరికి ఎదువరైతుందో, మేము వచ్చేలోపు అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మసాలాలు అన్నీ తయారు చేసి పెట్టు, వచ్చిన వాళ్ళే కూర పొయ్యి మీద వేద్దాం.
సరే అయ్యా, మీరు వచ్చేసరికి నేను అన్ని తయారు చేస్తా గానీ ముందైతే ఓర్రి.
అల్లుడు ముక్కలు చిన్న కొట్టి అయ్యా, పెద్ద కొట్టియకు.
సరే అత్త, చిన్నగానే కొట్టిత్తా, నువ్వేం బాధపడకు.
ఏ సరే అల్లుడు, చిన్న కొట్టి. చిన్న కొట్టిస్తే మంచిగా ఉప్పుకారం ముక్కలకు మంచిగా అద్ది మంచిగా ఉడుకుతాయి. చిన్న కొట్టించు కదా.
సరే అత్త, నువ్వు చెప్పినట్టే చిన్న కొట్టించుకొత్తా గాని.
తాతయ్య నేను కూడా మీతో వస్తా.
చింటయ్య, నువ్వు అక్కడికి రావద్దు, మేకను కొత్తే బాగా రక్తం వస్తుంది, దాన్ని చూసి నువ్వు భయపడతావు, రావద్దు సరేనా? అమ్మమ్మ దగ్గర ఉండిపో, నీకు తినడానికి ఏమన్నా ఇస్తుంది, తినుకుంటుండు, మేము తొందర వత్తాం గాని.
నాకేంది, నేను కూడా వస్తా, నేనేం భయపడా.
ఏంది చింటయ్య నీ లొల్లి, భయపడతావంటే? నా మాటిను, మేము తొందరనే వత్తాం గాని నువ్వు అమ్మమ్మ దగ్గర ఉండు. అమ్మమ్మ నీకోసం పూరీలు చేసుకొచ్చింది చింటయ్య, నీకు ఇత్తది తినిపో.
నాకేంది చింటయ్య లొల్లి వేయకు నాన్న, నీకు రాంగా తాతయ్యను బొమ్మలు కొనుక్కరమంట, సరేనా? సరే అమ్మమ్మ. అవ్వ పోదావానే ఇక, ఇంకేమన్నా ఉన్నాయా చేసేటి?
ఏ ఏముంటాయా బిడ్డ, అన్ని చేసినాంపా. ఆ sammakka sarakka తల్లి చల్లగా చూస్తుంది మనల్ని. పోదాంపా, అగో ఆ చట్నీలో పోదాంపా.
అవునే మంచిగా ఉన్నది, అటు నీడ కూడా మంచిగా ఉన్నది. కాంతం అటు పోదాం పావే. సరే లింగక్క పోదాంపా.
ఏమైంది బిడ్డ ప్రసాదు, ఏమో చిన్నవై కనబడతాన్నావు, ఏమైంది?
ఏం లేదే అమ్మమ్మ, అట్టిగానే.
అటేనేనా? అయితే అప్పటు మరింత కళ్ళ పొట్టు గిట్ట తాగుతావా?
ఏ అద్దే అమ్మమ్మ నాకు ఇప్పుడు, మీరైతే తాగరాదుర్రి, కూరైన వల్లే బాపు నేను ఇద్దరం తాగుతాం.
ఏ సరే బిడ్డ, అట్లయితే మా సరే. నీ పెళ్ళం గిట్ల రాలేదని రంది గిట్ల పెట్టుకున్నావారా? ఏమో కళ్ళు తాగనంటున్నావు.
ఏ అట్లేం లేదే, నువ్వు తాగరాదే, ఎందుకే ఊరిస్తావు నన్ను? ఏమైందే కాంతం, ఇంకెంతసేపే అట్లా కలుపుతావు? కారం వేసినావా?
కారం ఇప్పుడే వేసినయ్యా, ఒకసారి ఉప్పు కారం చూస్తావా సరిపోయిందో?
ఇప్పుడే కారం ఉప్పు వేసినా అంటానుగా, ఉడకనియే రాదే, ఉడికినాక చూద్దాం.
సరేనయ్యా. అల్లుడుండి బిడ్డ ఎడదాకా చిరట ఫోన్ చేసినావు నువ్వు?
ఆ ఫోన్ చేసినే కాంతం, వచ్చిరట దగ్గర దాకా. కూర అయ్యేసరికి వాళ్ళే అత్తరు తీ మెల్లగా.
ఏందయ్యా నువ్వు పొద్దుగాల ఎప్పుడు వెళ్ళిరాళ్ళు, అటు దేవుని కాడికి వచ్చిన వాళ్ళు కాదాయే, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదాయే, వాళ్ళు ఏం చేస్తారు? ఇంత లేటుగా వస్తారా?
వాళ్ళే అత్తరు తీయరాదే కాంతం, వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తారు?
సరే సరే, నువ్వు గట్నే ఎనకేసుకొస్తావు గాని ఇది ఎప్పుడో రాని పట్టు, ఇక ఆ లచ్చలపు కూర అయితే మంచిగా తినచ్చు.
రాజవ్వ, గీ అల్లుని ముంగట పెట్టుకొని కళ్ళు తాగుతాను ఏమనుకోడానే? అబ్బా, మా అల్లుడు దేవుడు కాదే, ఏమనుకోడు. ఏ గట్ల అనుకునేటోడైతే వాళ్ళు ఇంట్లో చెట్టోడేనా నన్ను? అట్లాంటోడు కాదు. ఇంకా కావాలంటే బుక్కడంత తాగమని ఇస్తాడు గాని ఏమనుకోడు. నేనే మంచోడే. ఎక్కడ వచ్చినావేమి అల్లుణ్ణి మంచిగా దొరకవచ్చినావు? ఏ ఒకసారి మా ఊళ్ళకైతే అందరూ మంచోడు మంచోడు అన్నారు ఆయనను. ఇక నాకు గింత మంచి అల్లుడు దొరకడని జాడ పట్టుకొని పోయి ఇక అంతే ఇద్దరు పెళ్లి చేసిన. అబ్బో రాజావా, ఏమో అనుకున్నా నువ్వు మామూలు దానివి కాదే. మరి ఏమనుకున్నా వెళ్ళింది? ఇక నా బిడ్డను మంచోళ్ళకిచ్చి పెళ్లి చేయాలని చంద్రకిచ్చి చేసిన. అట్లనా, మంచి పని చేసినావు పట్టు.
ఓ అమ్మమ్మ, నువ్వు చేసినావా నే పెళ్లి వాళ్ళకు?
అగో గట్లాంటి వేంద్ర గాడిద కొడక, నేను చేయకపోతే ఇంకా వాళ్ళు చేస్తారా?
ఏ గట్ల కాదే అమ్మమ్మ, వాళ్ళది లవ్ మ్యారేజ్ అన్నాడు మా బాపు. నువ్వు చేసినావా అని నాకేం తెలుసు, గందుకే అడుగుతానా నువ్వు చేసినావా అని.
ఏ లవ్ ఎక్కడిదా, మీ అయ్య ఆటలు చెప్పుకుంటాను అంతే. ఇక చూడొచ్చినాక ఓ నాలుగైదు నెలలు మూడో ఉండరా, ఇక గా సందులోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టున్నది, అందుకే గట్ల చెప్తాడు.
ఆహా అట్లనానే అమ్మమ్మ, గందుకేనా మా బాపు వాళ్ళది ప్రేమ పెళ్లి మాది లవ్ స్టోరీ అని చెప్తాండు నాకు.
అమ్మమ్మ నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టి తొందరగా.
అయ్యో ఆకలైతుందా చింటయ్య? ఇక అన్నం అయినట్టే చింటయ్య, ఒక్క ఐదు నిమిషాలు ఆగు, అయినాక పెడతా నీకు.
అబ్బా నాకు బాగా ఆకలి అవుతుంది అమ్మమ్మ, పెట్టు నాకు.
అయ్యో బాగా ఆకలైతుందా నాన్న? ఒక్క ఐదు నిమిషాలు ఆగు, అయిపోయినట్టే. ఏంది ఏమో బొమ్మ తీరు నిల్చుండి చూస్తాను, అక్కడ మన చింటయ్యకు ఆకలైతుందట. అన్నం అయిందా లేదా? అయ్యో అన్నం అయిందంటే ఉలుకులేదు పలుకులేదు, అన్నం అయిందా?
ఆ అన్నం అయినట్టేనే. నీ కూర అన్నుడు ఒడిసిందా లేదా?
నా కూర ఎప్పుడు అనుడైంది?
అయిందానే కాంతం? సరే సరే, మొదగాలు మనమనికి పెట్టావు పెట్టకు.
నాకు మా తెలుసయ్యా.
ఓ నీకు అన్ని తెలుస్తాయి గాని మొదగాలు నాలుగు ముక్కలు వేసుకుపోయి మీ అవ్వకి పో తింటది.
కాంతం కూర అయిందానే? ఓ నాలుగు ముక్కలు వేసుకోండిరా, ఇంకెంతసేపు చేస్తావే?
ఇంకేం పోవే కాంతం, మీ అవ్వనే నాలుగు ముక్కలు వేసుకొని రమ్మంటాంది, పో వేసి పో గిన్నెలా.
ఆ అయిందవ్వా, పట్టుకొత్తా నాకు.
ఏం సంగతి బామ్మర్ది, అంతా మంచిదేనా? అంతా మంచిదే బావా, దాదా.
దాలుడు ఇప్పుడు వస్తారా? కూసరి.
ఆ ఇప్పుడే వచ్చిన అత్తమ్మ. అయ్యో అల్లుళ్ళు, ఏంది ఇంకా అట్లనే చూస్తారు, దారి అచ్చు కూసోర్రి.
ఆ కూసుంటాం మామ.
ఆ కూసుంటాం మామ. ఇదివరకు దాకా ఏం చేసిరయ్యా గింత లేట్ అయింది? మధ్యలో కారు ట్రబుల్ ఇచ్చింది మామయ్య, గందుకే లేట్ అయింది. అయ్యో కారు ఆగిందానయ్యా? ఆ కారు ఆగింది మామయ్య, పంక్చర్ అయింది, ఇక కొత్త టైర్ వేసుకుని వచ్చేసరికి ఈ టైం అయింది. అవునా అయ్యా, ఏడబెట్టిరు మరి కారు? గుడికన్నే పెట్టిన మామయ్య కారు, డ్రైవరు ఆన్నే ఉంటా అన్నాడు, ఇక అన్నే పెట్టచ్చినాం. ఆహా అట్లనా, ఏడబెట్టిర్రు అయితే బండి? కిరాయి ఎంత అల్లుడు కారు పట్టుకొని వచ్చిర్రు? ఓ ఐదు వేలు అంటాడు మామయ్య కిరాయి, ఒక్క రూపాయి కూడా తగ్గుతలేడు. ఏంది ఐదు వేలు అట్నా? అబ్బో బాగానే తీసుకుంటారు కిరాయి. ఆ అవును మామ, ఐదు వేలు అంటారు, అస్సలు తగ్గుతలేరు.
అల్లుడు బిడ్డ కూసరే, మీరు ఎంతసేపు అట్లా నిలబడి మాట్లాడతారు? అన్నం కూరలైనాయి, తిందాం పట్టు అందరం కలిసి. అన్నం కూరలు అయినాయా అమ్మ అప్పుడే? ఆ అయిందే బిడ్డ, తినేరు కూసరి. ఆ కూసుంటమే. అన్నం కూరలు జల్లి అండిరే, మొక్కులు ఎప్పుడు పెట్టచ్చిరే అమ్మ మరి? ఏ గింతసేపు పెట్టకుండా ఉంటావా అన్న మొక్కులు? అప్పుడెప్పుడో పెట్టినాం, ఇక మీరే గింత లేటుగా వచ్చిర్రు. ఏం చేయమంటమే అమ్మ, మేమన్నా కావాలని రాలేదా అని? మధ్యలోకి వచ్చేసరికి కారు టైర్ పంచర్ అయింది, ఇక అందుకే ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది. సరే బిడ్డ, ఇక ఏదైతేందే ఇప్పుడైతే వచ్చిర్రు కదా, కూసరి.
బామ్మర్ది కళ్ళు మాత్రం సూపర్ ఉన్నదోయ్, ఏడ పట్టుకొచ్చినావు? మంచిగున్నదా బావా? ఇంకో గ్లాస్ పోయమంటావా? మంచి అంటే మంచిగా ఉన్నదోయ్, అసలు సిసలు కళ్ళు తాగినట్టున్నది ఇవాళ. ఎవరు పోసిల్లో నీకు ఇంత మంచి కళ్ళు? ఇంకెవరు పోతారు బావా, మన ఊర్లో బాలయ్య గౌడ్లేనా, ఆయన దగ్గరనే తీసుకొచ్చిన. అట్లనా, ఆయన పోసిండా బాలయ్య గౌడా? మంచిగున్నది. తమ్మి ఏం సంపుడు ఎత్తులో, నీకు కళ్ళు నచ్చలేదా? మంచిగున్నదా నా కళ్ళు? మంచిగున్నదా బావా? అట్లా చూస్తానే ఏంది చిన్న బావా, ఇంకో గ్లాస్ పోసుకో, మీకోసం ఏదో పిత్తి ఏమో మొహం ఆట పడతాను. పోసుకుంటా పోసుకుంటా బావా, ఇది ఒడిచినాక మళ్ళీ పోసుకుంటా బావా, నువ్వైతే తాగలేవు.
ఓ రాజేషు, ఓ పిల్లగా, నువ్వు కళ్ళు కూడా తాగుతానా ఈ మధ్యలో?
ఆ తాగుతానా నానమ్మ.
ఆహా అట్లనా? ఏమో మళ్ళీ నా మగడు తాగడంటే కాదే.
తాగడే ముసల్దానా, ఇప్పుడు అన్నయ్య ఫోర్స్ ఎత్తే తాగుతాడు అదైనా కదా రాజేష్?
పోర్సి చేస్తాం మేము, తాగు తాగు అని నోట్లో కూర్చుతానా అనే.
ఏ ముస్లి, నువ్వు నోరు మూసుకొని కళ్ళు తాగే.
<laughs> నోరు మూసుకొని ఎట్లా తాగుతారే బిడ్డ?
తెరుచుకునే తాగే, మూసుకొని తాగకపోతే ఇవాళ నన్ను అన్నం తిననిస్తావానే?
ఏ తినే బిడ్డ తిను, నేనేమంటా తిను.
అవ్వా ఏంది నువ్వు అలా నువ్వు అన్నం తిననీయరాదే?
నేనేమన్నానే, కళ్ళు తాగుతానవా అన్నా, గీదానికే గింత కోపం వస్తుంది చూడదానికి.
ఏ ఆగుని అవ్వా, నువ్వేమనకే. అమ్మా నువ్వు కూడా కళ్ళు తాగుతానవా అనే? తాగుతానే లిల్లీ, తాగితే ఏమైతుంది? తెల్లగలేదా ఏది? నువ్వు కూడా తాగే, తెల్లగలేదా, మంచిగా ఉంటది, ఆరోగ్యానికి కూడా మంచిదే, తాగు. అమ్మో నేను తాగనే, అబ్బో అది తాగితే నాకు రిమ్మత్తది. సరే నీ ఇష్టమే, అన్నం తినైతే.
ఏం కాదు లిల్లీ, మంచిగా ఉన్నది తాగు, రిమ్మ రాదు ఏం రాదు, నేను తాగుతలేనా? నాకేమన్నా అలవాటా చెప్పు? తాగు, ఒక గ్లాసే కదా.
వద్దు రాజేష్, నాకు రిమ్మత్తది, నాకు తెలుసు. మంచిగుంది లిల్లీ, తాగు, ఏం కాదు.
ఓ మనోడా, దాన్ని నోట్లో కూర్చో, అది గతన అంటది కానీ.
సరే నానమ్మ, తాగిపి తాగు. ఇగో లిల్లీ, మంచిగుంటే తాగు.
అద్దురా రాజేష్, తాగిపియకరా నాకు.
గంతే గంతే అయిపోయింది అయిపోయింది తాగు.
గంటే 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 తాగు తాగు.
ఎట్లున్నది, తీయగలేదా?
తీయగున్నది అని నాకు రిమ్మత్తంది, నీకు తెలియదా? ఎందుకు తాగిపించినావు నాతోటి?
ఏం కాదు లిల్లీ, తాగినావా అయిపోయింది, ఇక అన్నం తిను నువ్వు.
చీ రాజేష్, నువ్వు మా అమ్మమ్మ మాటని నాకు తాగిపించినావు, ఎందుకు వింటాను ఆ ముసల్దాని మాట? నువ్వు నా మాటనే వినాలే, నేను చెప్పినట్టే చేయాలి కదా.
సరే లిల్లీ, నీ మాటని వింటా, నువ్వు చెప్పినట్టే చేస్తా, నువ్వైతే అన్నం తిను.
ఏ ముస్లి, నీకేందే, నువ్వు చక్కగా తాగు నువ్వు.
మా మధ్యలో నువ్వెందుకు వస్తానవే?
అయ్యో తాగితే ఏమైతుంది ఇప్పుడు? నీ ముళ్ళైతే అరిగిపోతుందా అని సమ్మక్క సారక్క దగ్గరికి వచ్చి నువ్వు గీ కళ్ళు తాక్కుంటా ఎంజాయ్ చేయవా? గిట్టనే ఉంటుందా? తాగాలి, ఎంజాయ్ చేయాలి.
తాగిన కదా ఇంకేంది నీకు, ఎందుకు కొడతానవే?
సరే బిడ్డ.
ఓ మామ, నువ్వు తెల్లగలు తాగవా? ఏ నాకు అద్దల్లుడు, తాగుద్దైతే లేదు. నిన్న మొన్నదాకా తెల్లగలేదు అయినా ఇప్పుడు ఎర్రమంది తాగుతా. ఆహా, నిన్న మొన్నటిదాకా అదే తాగినవా? ఇంటికాడ సమ్మక్కని తెస్తే ఇక రెండు లీటర్ల తెల్లగల బాటిల్ తెచ్చుకున్నా తాగినా. ఎందుకు ఇక తెల్లగలు చూస్తుంటే మొహం కొట్టినట్టు అయింది, అందుకే ఎర్రమంది తాగుతానా. అట్లనా మామ, సరే తాగైతే.
రాజవ్వ, ఇట్లా అందరం సమ్మక్క కాడికి వచ్చి కళ్ళు తాక్కుంటా బొక్క కూర తింటే మంచిగా అనిపిస్తుంది నాకు.
మంచిగా అనిపిస్తుందా అనే? తాగు తాగైతే. మరి ఏమనుకుంటాను, సమ్మక్క సారలమ్మ జాతర అంటే మామూలుగా ఉండదు. తాగు తాగు.
తాగుతానే తాగుతా. జై సమ్మక్క సారక్క తల్లి, జై జై సమ్మక్క సారక్క తల్లి.
అమ్మ, ఇట్లా మనం అందరం సమ్మక్క కాడికి వచ్చి అండక తింటంటే మంచి అనిపిస్తుంది కానీ.
అవునరా ప్రసాదు, నాకు కూడా మంచి అనిపిస్తుంది. అటు పెద్దల్లుడు వచ్చిండు, చిన్నల్లుడు వచ్చిండు, నా ఇద్దరు బిడ్డలు వచ్చిర్రు, మా అమ్మ ఉన్నది, అందరిని చూస్తుంటే నాకు మంచి అనిపిస్తుందిరా. ఇట్లాంటి రోజులు మళ్ళా మళ్ళా రావురా, వచ్చినప్పుడే మంచిగా ఎంజాయ్ చేయాలి.
అవునే అమ్మా, ఎంజాయ్ చేయాలి. కానీ పాపం మల్లికనే అన్నీ మిస్ అవుతుంది.
అవురా ప్రసాదు, నాకు కూడా దాని దగ్గర అందైతుంది, పొల్లా ఒక్కతుంటే అయిపోవు.
ప్రసాదు, నువ్వు ఎందుకు రంది పెడతానురా? మళ్ళా చేడుకు నీకు ఇద్దరు పిల్లగాళ్ళు పుడతారు కదా, మళ్ళా చేటుకు వాళ్ళ ఇంటికి తీసుడు ఉంటుంది, వాళ్ళ మొక్కులు ఉంటాయి. మళ్ళీ వచ్చుడే, మళ్ళీ ఏటనుకొచ్చుడే, మళ్ళీ ఎంజాయ్ చేసుడే. నువ్వు ఎందుకు రంది పెడతాను? దీంతోనే అయిపోయింది అనుకుంటాను అరా.
అంతే అంటావానే అమ్మమ్మ, మళ్ళా చేయడుకు ఏటను కోసుడే అంటావు.
గంతే మరి, తగ్గేదే లేదు. నీకు సమ్మక్క సారక్క తల్లి అరం ఇచ్చింది కదా, కౌల పిల్లలు పుడతారు నీకు. మళ్ళా చేటుకు అచ్చుడే, దేవుని మొక్కుడే, ఏటను కోసుడే, ధూమ్ ధామ్ ఎంజాయ్ చేసుడేరా. నువ్వు రంది పడకు. అప్పుడైతే నీ పెళ్ళ ఉంటది, నీ పిల్లగాళ్ళు ఉంటారు, అప్పుడు నీదే హవా పోరా.
అందుకే నారా అన్నయ్య, వచ్చినప్పటి నుండి ఏమో డల్లుగా చూస్తాను. వచ్చేసరికి వదిన రాదారా, వదినత్తది కోడలు అల్లుడు, ఇక మంచిగా ఆ సమ్మక్క తల్లికి మొక్కి ఏటను కోసుకొని ఫుల్ దావత్ చేసుకుందాం రా అప్పుడు. అరే అన్నయ్య, నీకు ఇద్దరు కవల పిల్లలు పుడతారురా, మమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయొద్దు. అక్కకు వాషింగ్ మిషన్ కొని, నాకు ఫ్రిడ్జ్ కొని, లేకుంటే మంచిగా ఉండదు. అచ్చటోళ్ళకి ఎక్కించి చెప్తా నీ మీద.
ఖచ్చితంగా కొనిత్తనే లిల్లీ, మీకు కాకపోతే ఎవరు కొనిత్తనే? అక్కకు వాషింగ్ మిషన్ కొనిత్తా, నీకు ఫ్రిడ్జ్ కొనిత్తా. సరేనా బావలు, మీకు కూడా ఏమైనా కొనిమంటారా? <laughs> మాకుగా వాషింగ్ మిషన్లుగా ఫ్రిడ్జ్లు మాకెందుకయ్యా, మాకు ఫుల్ బాటిల్ కొనిత్తివా, మాకు అదే సంతోషం.
అబ్బా, బావలంటే నిజంగా మీ తీరుండాల బావ. మీరైతే దేవుళ్ళు నాకు. అందరూ అదిగోని ఇదిగోని అని అడుగుతారు కానీ బామ్మర్ది నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టరు. అంతే అంటావారా బామ్మర్ది? సరే సరే, దేవుళ్ళం కదా, పాలపూజ గిట్లా చేసావు మాకు. చేత్త బావా, చేత్తే ఏమైతుంది, మీరిద్దరూ నాకు దేవుళ్ళ కంటే ఎక్కువనే.
అరే ప్రసాద్గా ఆపరాదురా, మీ బావలతోటి ఏందిరా ఈ లొల్లి? వాళ్ళు గట్టిన అంటారు కానీ అన్నం తినుర్రి అందరూ.
సరేనే అక్క, తింటాం గాని నువ్వు తిను. బావా, మా అక్క గిట్టనే వరుతుంది కానీ తిన్నాక మనం గట్టేటి పోదాం. మనల్ని ఎక్కడ చూడు ప్రశాంతంగా ముచ్చట పెట్టుకొని బావా, అటేటు పోదాం, వీళ్ళ మధ్యలో ఉండనే ఉండద్దు. సరేనే ఓయ్ బామ్మర్ది, అటే పోదాం గాని.
సుశీల్ కదా దోస్తులు, ఇదైతే మేము సమ్మక్క పోయిన కాడ దావత్ చేసుకున్న వీడియో. వీడియో ఎట్లున్నదో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా sammakka sarakka jatara పోయి మంచిగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా, తప్పకుండా అయితే కామెంట్ చేయర్రి. మీరు ఎట్లా ఎంజాయ్ చేసిరో మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం. మళ్ళొక వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు అయితే బాయ్ బాయ్ దోస్తులు.